దేవుడు మనకిస్తున్న ఒక గొప్ప ఆహ్వానం అండి. కీర్తన గ్రంథం తొంభై అధ్యాయం, కీర్తన గ్రంథం తొంభై అధ్యాయం మొదటి వచనం నుంచి చూద్దాం ప్రియులారా. ప్రభువా, తర తరముల నుండి, తరము తరతరము తరము తరతరము, లెక్కలేదు దీనికి, లెక్కలేదు, లెక్కలేదు. తరము తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, నీవే తండ్రి, నీవే, నీవే, నీ దగ్గరే ఉన్నాం, నీ దగ్గరే ఉన్నాం. ఎంతకాలం ఉన్నావు? తరతరముల నుండి, తరతరముల నుండి, తరతరముల నుండి. ఎన్ని తరాలు, ఎన్ని తరాలు? నీ తాత తరంలో నువ్వు ఉన్నావా? ఉన్నావు. నీ తాత తాత తరంలో ఉన్నావా? ఉన్నావు. ఆదాము పుట్టినప్పుడు ఉన్నావా? ఉన్నావు. ఎలా ఉన్నావు? ఆత్మగా ఉన్నావు. ఎన్ని తరాలు చూసావు? ఇది రెండు వేల పదహారు. ఆదాము నేటికి పుట్టి ఆరు వేల సంవత్సరాలు అయితే ఆరు వేల సంవత్సరాల వరకు నువ్వు ఉన్నావా లేదా? ఉన్నావు. ఆ ఆరు వేల సంవత్సరాలు ఎక్కువ అనుకుంటున్నావా? మరి ఆదాములోకి రాకముందు ముందు ఎక్కడున్నావు? తండ్రిలో ఉన్నావు. తండ్రిలో ఉన్నప్పుడు దేవుడు ప్రకృతిని చేస్తున్నప్పుడు సుమారు ప్రకృతి పుట్టి నేటికి పదిహేను వందల కోట్ల సంవత్సరాలు అయిందంటే ఆ పదిహేను వందల కోట్ల సంవత్సరాలు కూడా నువ్వు ఉన్నావా? ఉన్నావు. పదిహేను వందల కోట్లు రెండు వేల పదహారు సంవత్సరాలు. దానికంటే ముందు దేవుని ఆలోచనలో ఉన్నావే నువ్వు. అన్ని తరాలు ఎవరిలో ఉన్నావు అనుకున్నావు? తండ్రిలో ఉన్నావు. తరతరముల నుండి, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. కింద మాట చదవండి. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును పుట్టక మునుపు, యుగ యుగములు నీవే దేవుడు. యుగ యుగములు, యుగ యుగములు, అంతము లేదు నీకు, అంతము లేదు నీకు, అంతము లేదు. మీ నుంచి వచ్చిన మాకు కూడా అంతము లేదు. అందుకే దేవుడు ఒక ఆహార పత్రిక రాసిన చూడండి, నరులారా నరులారా తిరిగి రండి. మర్చిపోయారా మీరు? మర్చిపోయారు. తిరిగి రండి, తిరిగి రండి. ఎక్కడికి రావాలి తండ్రి? మీరు ఎక్కడైతే ప్రారంభమయ్యాయో, మీ జీవితం, మీ ఆత్మ ఎక్కడి నుంచి అయితే ప్రారంభమైందో మరలా మీరు అక్కడికే తిరిగి రండి. ఆ పరలోకానికే రండి. ఆ పరలోకానికి రావాలని భూమి మీద నుంచి మీకు మిమ్మల్ని పంపిస్తే, కొద్ది కాలం బ్రతకమని పంపిస్తే, ఆ బ్రతుకులో అపవాది మిమ్మల్ని మొత్తం మైమరిపించేసింది. ఈ లోకాన్ని చూపించి ఇదే నిజమని నమ్మించింది. అలా నమ్మించిన అపవాది బారి నుంచి రక్షించడానికి నేను నా ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని పంపించాను. ఆయన వచ్చాడు, నా పని చేశాడు, మీకోసం తన ప్రాణాన్ని త్యాగం చేశాడు, రక్తాన్ని కార్చి మిమ్మల్ని శుద్ధీకరణగా చేశాడు. ఆయన జ్ఞాపకం చేసుకునండి, ఆయన పడిన యాగాన్ని జ్ఞాపకం చేసుకునండి. ఎంత బాధపడ్డారు నీకు మీకోసం ఆయన.
సిలువలో ఆయన రక్త కార్చిన రక్తాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆయన శరీరం పడిన గాయాలు జ్ఞాపకం చేసుకోండి. అలా జ్ఞాపకం చేసుకున్న తర్వాత ఇంకా నువ్వు లోకం కోసం ఆలోచిస్తావా? నీ కోసము ఒక నీ స్నేహితుడు అసలు ఆలోచించకుండా పట్టించుకోకుండా పోతాడే. కానీ ఏ సం ఏ ఏ బంధం లేని వాడుగా వచ్చిన భూమి మీదకి అన్ని బంధాలు తెంచుకొని మీరే ఒక బంధం అనుకొని సిలువలో మరణించాడే యేసుక్రీస్తు. ఆయన కోసం మీరు ఆలోచించరా? ఆయన పడిన పాటలు మీకు గుర్తుకు రావడం లేదా? రొట్టె ద్రాక్షరసం తీసుకున్న ప్రతిక్షారి మీరేమని ఆలోచించాలి? ఈ తింటున్న ఈ రొట్టె యేసుక్రీస్తు శరీరం, నేను త్రాగుతున్న ద్రాక్షరసం ఆయన కార్చిన రక్తం. ఇది మీరు జ్ఞాపకం చేసుకోవడం లేదా? ఆయన పడిన కష్టం మీకు జ్ఞాపకం చేసుకోవడం లేదా? భూమి మీదకి వచ్చిన నీవు అన్నీ మర్చిపోయావు, మరలా పరలోకానికి వెళ్ళాలి, అందుకే నేనే మార్గం అన్నాడు యేసుక్రీస్తు. ఆ మార్గాన్ని గురించి కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోవడం లేదా? మొత్తం మర్చిపోయారు మీరు. అందుకే ఎవడు తన కోసమే చనిపోడు, ఎవడు మరణించిన తన కోసమే మరణించడు. ఒకవేళ మనము బ్రతికున్నా చనిపోయినా ప్రభువు కోసమే మనం ఉండాలి, దేవుని ఆలోచనలో ఉండాలి. అలా ఆలోచనలో ఉన్నప్పుడే మనం దేవుడున్న లోకానికి చేరుకుంటాం. అలాంటి ఆలోచన కలిగించడానికి ఈరోజు ఈ పాఠాలు. దేవుని పిల్లరా, దేవుని ఉద్దేశాలు ఎరిగి దేవుని కోసం బ్రతికి దేవుడిచ్చిన ఈ ఆయుస్సులో అరవై డెబ్బై సంవత్సరాలు కొద్ది కాలం మీరు శ్రమ అనుభవిస్తే దేవుడు ఒక ఉన్నతమైన లోకాన్ని మీకోసం సిద్ధం చేస్తున్నాడు. లోకము పుట్టినది మొదలుకొని మీకోసము ఒక మహాపట్టణాన్ని సిద్ధం చేశాడు. ఆ పట్టణంలో ఎప్పుడు ఆనందమే, ఆ పట్టణంలో ఎల్లప్పుడూ సంతోషమే. ఈ లోకంలో ఏముందంటే తుచ్చమైన జీవితం. ఈరోజు కనిపించిన వ్యక్తి రేపటికి కనిపించడు. ఈరోజు ధరించుకున్న ఈ దుస్తులు రేపటికి మాసిపోతాయే. ఇలాంటి జీవితం కోసం నువ్వు పరుగులు పెడుతున్నావు, ఇలాంటి జీవితం కోసమే నువ్వు ఆశపడుతున్నావు, ఈ లోకంలో పేరు కోసమా నువ్వు సంప నువ్వు నీ పడిన కష్టం? వ్యక్తుల గురించి ఆలోచించకండి, వ్యక్తుల గొప్పతనం గురించి ఆలోచించకండి. వాక్య ప్రకారముగా దేవుడు నీ కోసం ఏది రాయించాడో దాని గురించి ఆలోచించండి. మనుషుల ఘనత మనకు అవసరం లేదు. దేవుడు నిన్ను చూసి ఈయనే నా ప్రియ కుమారుడని యేసుక్రీస్తుని గురించి ఎలా సాక్ష్యం ఇచ్చాడో, ఒక దావీదుని గురించి ఎలా సాక్ష్యం ఇచ్చాడో, ఈ రోజు దేవుడు నీ గురించి అలాగే సాక్ష్యం ఇవ్వాలి. పరలోకంలో ఉన్న కోట్లాది దూతలతో చెప్పుకోవాలి, చూసావా నా బిడ్డ ఒక మంచి సెమినార్ క్లాస్ పెట్టించాడు, ఎంతమంది వచ్చారు, ఎంతమంది వింటున్నారు చూసావా. వీరందరూ మారితే, అందులో ఒక పాపి మారితేనే దేవునికి ఆనందమైనప్పుడు ఎంతమంది మారి దేవుని కోసం బ్రతకగలిగితే ఎవరికండి ఆనందం? తండ్రికి కాదా ఆనందం? ఆ ఆనందాన్ని వ్యక్తులు కళ్ళల్లో చూస్తావా, దేవుని కళ్ళల్లో చూస్తావా? ఆయన కళ్ళల్లో చూసి నువ్వు ఆనందపడాలి. ఈ ప్ర ఈ లోకంలో ఉన్నవారు ఏమనుకున్నా పర్వాలేదు, దేవుడు మాత్రం నీ గురించి ఇస్తే పరలోకం వీడికే నేను ఇవ్వాలి అలా అనుకుని మనం బ్రతకాలి. అలా మీరందరూ బ్రతకాలని.